ఇప్పుడు వచ్చిన స్టాక్ మీరు చూస్తే కనుక చాలా లైక్ చేస్తారండి. ఎందుకంటే చాలా వరకు మన కస్టమర్స్ కూడా బయట వాళ్ళ పేజీ నుంచి స్క్రీన్ షాట్ పెట్టేసి, వీడియోస్ పెట్టేసి, అక్క ఇట్లాంటి శారీస్ తెప్పియండి తెప్పియండి, చాలా బాగుంది కలెక్షన్ అనేసి అడిగారు. సో మీరు అడగడం నేను తేకపోవడం అనేది ఏం లేదు. స్టాక్ అయితే మొత్తం వచ్చేసింది. బట్ లిమిటెడ్ స్టాక్ మాత్రమే తెప్పించాను. ఎందుకంటే ఎట్లా లైక్ చేస్తారో, ఎట్లా సేల్ అవుతుందో మనకు కూడా ఐడియా లేదు. మన పేజీలో ఆల్రెడీ ఉన్నాయి ముక్కల చీరలు, బట్ ఇవి ఎప్పుడు పెట్టలేదు. ఇవి బ్రాండెడ్ అండి, లక్ష్మీపతి ముక్కల చీరలు, రెండు ముక్కల చీరలు 6.5 మీటర్ల నుంచి 7 మీటర్ల వరకు ఖచ్చితంగా ఉంటుంది. దీంట్లో డౌట్ ఏం అవసరం లేదు మీకు. అండ్ కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి. డ్రెస్ కోసం కానీ శారీస్ కోసం కానీ యూజ్ చేసుకోవచ్చు ఈ శారీస్. అతుకేస్తే కూడా చింగుళ్ళల్లో మాత్రమే వస్తుంది మేడం. షోల్డర్ దగ్గర కానీ ఫ్రంట్ సైడ్ కానీ ఎక్కడ రాదు, ఖచ్చితంగా చింగుళ్ళలోనే వస్తుంది. చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది అండ్ సూపర్ కలర్స్ ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నాను మేడం, ఇవి ముక్కల చీరలు, రెండు ముక్కల చీరలు 6.5 మీటర్ల నుంచి 7 మీటర్లు ఉంటుంది. లక్ష్మీపతి ముక్కల చీరలు ఇవి. అండ్ మీకు షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఖచ్చితంగా ఉంటుంది మేడం. షిప్పింగ్ ఛార్జెస్ గురించి మీకు ఒకటి చెప్పాలి. బయట పేజీలలో ఫ్రీ షిప్పింగ్ పెడుతున్నారు, మీరు పెట్టండి అని అంటే, మేడం ఇప్పుడు నేను పెట్టే ప్రైస్కి షిప్పింగ్ కూడా యాడ్ చేసి పెట్టొచ్చు, కానీ మీరు అంత రేటు, డ్యామేజ్కి అంత రేటు, ముక్కల చీరకు అంత రేటు మీరు అప్పుడు పెట్టారు. నేను అందుకే జెన్యున్ ఉన్న రేటు పెట్టేసి సపరేట్గా నేను షిప్పింగ్ ఛార్జెస్ తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు బయట పేజీల వాళ్ళు ఏం చేస్తారంటే శారీ చెప్తారు, శారీ దాంట్లోనే షిప్పింగ్ యాడ్ చేస్తారు. వాళ్ళు యాడ్ చేస్తారు కాబట్టి మీకు ఫ్రీ షిప్పింగ్ అని పెట్టేసరికి మీకు ఇక్కడ ఫ్రీ షిప్పింగ్ మాత్రమే కనిపిస్తుంది. బట్ మన అమ్మేటియే లో బడ్జెట్ శారీస్ మేడం. మీరు చూస్తున్నారు ఫస్ట్ నుంచి నేను 1000 దాటనిస్తలేను కాస్ట్, 1000 వరకు కూడా ఏ శారీ కూడా ఇప్పటికి పెట్టలేదు. సో కాబట్టి మళ్ళీ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్కువ అవుతున్నాయి అట్లా ఇట్లా అనకండి మేడం ప్లీజ్. ఎందుకంటే షిప్పింగ్ ఛార్జెస్ చాలా పెరిగినాయి మాత్రం మీరు కొంచెం గుర్తుపెట్టుకోండి మేడం షిప్పింగ్ గురించి. అండ్ శారీస్ మీరు చూసిరు కదా, కలెక్షన్ అయితే సూపర్గా ఉంది. మీకు ఎల్లో శారీను రెడ్ శారీ కూడా ఓపెన్ చేసి చూపించాను. అంటే మీకు అది 7 మీటర్స్ వరకు ఉంటుంది అని చెప్పాను కదా, 6.5 నుంచి 7 మీటర్స్ ఖచ్చితంగా ఉంటుంది మేడం. లిమిటెడ్ స్టాక్ ఉన్నది. అండ్ ఈ ఆర్డర్ గురించి కూడా ఒకటి చెప్పాలి మేడం మీకు. ఎవరు ఫస్ట్ మెసేజ్ చేస్తే వాళ్ళ నుంచి నేను రిప్లై ఇచ్చుకుంటూ వస్తున్నా. సో ఆలోపు లేట్గా చేసిన వాళ్ళకి స్టాక్ అనేది అందట్లేదు. చాలా వరకు మిస్ అవుతున్నారు కస్టమర్స్. మేడం మాకు ఎన్నిసార్లు 4 టైం, దీంతో ఫిఫ్త్ టైం, నాకు అసలు ఒక్కసారి దొరుకుతలేదు, ఎప్పుడు అడిగినా స్టాక్ అయిపోయింది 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 అంటున్నారు. అంటే మేడం నేను ఆర్డర్స్ స్టార్ట్ చేసింది అనుకో, 1 అవర్లో ఖచ్చితంగా సేల్ అయిపోతాయి మేడం నాకు శారీస్, అసలు ఉండనే ఉండవు. సో అది ప్రాబ్లం. ఒకవేళ నేను ఆర్డర్స్ తీసుకోకపోతే నెక్స్ట్ డే వరకు స్టాక్ ఉంటుంది. చాలామంది అంటున్నారు మేడం అక్క మీరు రిప్లై ఇవ్వట్లేదు, మెసేజ్ చేస్తే చూడట్లేదు అని. మేడం ఒకటి గుర్తుపెట్టుకోండి, ఊకే ఫోన్ పట్టుకొని నేను కూడా ఉండలేను కదా మేడం, ఇంట్లో వర్క్లు ఉంటాయి కదా నాకు కూడా. నేను ఆర్డర్ తీసుకున్నప్పుడు మాత్రమే మెసేజ్ చూసి రిప్లై.